నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కలెక్టర్ల సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తూ తొంభై ఏడు శాతం స్ట్రైక్ రేటుతో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలకు గురయ్యామని, ప్రభుత్వాన్ని స్థాపించడానికి కారణం వ్యవస్థలను కాపాడటంతో పాటు బలోపేతం చేయడానికేనని పేర్కొన్నారు. ఈసారి అధికారంలోనికి రాకపోయినా ప్రజాస్వామ్యంలో నిలబడి ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని వచ్చామని ఆయన కలెక్టర్ల సమీక్ష సమావేశంలో చెప్పుకొస్తూ, అయితే ఇప్పుడు ముఖ్యంగా ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో గత ఐదేళ్లుగా రాష్ట్రం అలా ఉంది. ఎలా ఉండకూడదనే దానికి రాష్ట్రం ఒక మోడల్గా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనుభవం మనకు ఎంతో ఉపయోగపడుతుంది అనే నమ్మకం మాకుంది. రాష్ట్రంలో మొత్తం మీద ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి రిజల్యూషన్లు చేస్తున్నాము. తద్వారా గ్రామాలను బలోపేతం చేస్తాము. గ్రామాల్లో సాలిడ్ మేనేజ్మెంట్ను అమలు చేస్తున్నాము. అటు పిఠాపురంలో లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా పైలట్గా చేపడుతున్నాము. ఈ సంవత్సరము ఐదు కోట్ల నలభై లక్షల గృహాలకు తాగునీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. కొత్త రోడ్లు, ఉన్న రోడ్లు బాగు చేయడము మా ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గుంటూరు, కర్నూలు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఫారెస్ట్ కవర్ పెంచే ప్రయత్నం చేస్తున్నామని కలెక్టర్ల సమావేశంలో చెప్పుకొచ్చారు. అలాగే రాజ్యాంగం ఎంత గొప్పగా ఉన్నా దాన్ని అమలు చేసేవారు సరిగా లేకపోతే ఆ వ్యవస్థ పనిచేయదు అన్నారు. బలహీనమైన రాజ్యాంగం ఉన్న ప్రజల కోసం పనిచేసేవారు ఉంటే ఆ వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తుంది అన్నారు. అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు. నేర్చుకోవాలనుకునే తనలాంటి వారు కలిసి వ్యవస్థలను ముందుకు తీసుకువెళతామన్నారు. చంద్రబాబు విజన్ తాము ముందుకు వెళుతున్నామని అన్నారు. విభజన వల్ల ఇరవై ఏళ్ల పాటు అవమానాలు, ఇబ్బందులు పడ్డామన్నారు. చివరకు బోర్డర్ దాటడానికి కూడా ఇబ్బందులు పడితే వాటిని కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళామన్నారు. ముఖ్యమంత్రి చెబుతున్న స్కిల్ సెన్సస్కు సలహాలు, సూచనలు అవసరమని కలెక్టర్లకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కలెక్టర్ల సమీక్షలో ఈ విధంగా తెలియజేశారు.